ఈ రోజైతే నేను సింపుల్గా ఈ సీజన్లో దొరికే ఉల్లికూరతో ఉల్లికూర రొయ్యలు విత్ ఆమ్లెట్ చేసేసానండి. మన ముందు తరం వాళ్ళైతే కడుపు నిండగా తిని కంటి నిండగా నిద్రపోయిన వాళ్ళే అదృష్టవంతులు అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి సరైన శారీరక శ్రమ అనేది ఉండేది. ఇప్పట్లో మనం చేసే పనికి కడుపు నిండగా తినలేకపోతున్నాం, మనకి వచ్చే ఆలోచనలకి కంటి నిండగా నిద్రపోలేకపోతున్నాం. శారీరక శ్రమ మానేసి ఎక్సర్సైజుల మీద పడ్డాం, ప్రశాంతమైన ఆలోచనను వదిలి టాబ్లెట్ల మీద పడ్డాం. ఇదైతే నా అభిప్రాయం అండి. మరి మీరేమంటారు? నా రొయ్యలు ఉల్లికూర అయితే రెడీ అయిపోయింది. దాంతోపాటు మా ఇంటిల్ల పాదికి ఎగ్తో ఏదో ఒక ఐటెం అయితే కావాలండి. నేనైతే సింపుల్గా ఉప్పు పసుపు కారం వేసి ఇలా ఆమ్లెట్లు అప్పటికప్పుడు చేసి ఇచ్చేస్తూ ఉంటానండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఈ సండే పండగ పనులతో చాలా చాలా బిజీగా ఉందండి. అందుకే మా వారు రొయ్యలు తెస్తే ఆయనకి రొయ్యలు ఉల్లికూర చేస్తాను. మా పిల్లలకి ఆమ్లెట్ ఉంటే చక్కగా తినేస్తారు. ఇదే ఈరోజు మా లంచ్ అండి.